జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ గట్టుపల్లి సురేష్ బాబు ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి అందులో ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు షూ హ్యాపీ న్యూ ఇయర్ జనవరి మాసం నుంచి ద్వాదశ రాశుల వాళ్ళు అందరూ కూడా సుఖదుఖాలతో లేకుండా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను అందరూ కూడా ధనధాన్యాలతో పొంగిపోవాలి అంతా కూడా శుభమే జరగాలని నేను కోరుకుంటా ఉన్నాను ద్వాదశ రాశులు వారు అందరికీ కూడా నేను చెప్పదగేది ఏంటంటే ఇక నుంచి ఎవ్వరు కూడా నా రాశి ఏంటి నా నక్షత్రం ఏంటి నా తిది ఏంటి నా గ్రహస్థితి ఏంటి అనకుండా కష్టపడి పని చేయండి పని చేసుకొని అందరి రాశులు కూడా బాగానే ఉన్నాయి అంత గ్రహస్థితులు కూడా బాగానే ఉన్నాయని నమ్ముకుంటూ కష్టపడి పనిచేసి నిలబడాలని నేను కోరుకుంటా ఉన్నాను మొదటిగా ద్వాదశ రాశులు ఒకటి మేషరాశి మేషరాశి గురించి మనం చెప్పినట్లయితే కనుక రెండో స్థానంలో గురువు ఉన్నాడు గురువుతో పాటు చంద్రుడు ఉన్నాడు అలానే తొమ్మిదవ స్థానంలో రవి భగవానుడు రవి భగవానుడితో పాటు బుధుడు ఉన్నాడు అలానే పదకొండవ స్థానంలో శని భగవానుడు శని భగవానుడితో పాటు శుక్రుడు ఉన్నాడు ఇది గ్రహస్థితి ఈ గ్రహస్థితి ప్రకారంగా మేషరాశి వాళ్ళకి జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అన్నీ కూడా బాగున్నాయని నమ్మకంతో ఉంటున్నాము ఎందుకంటే శనితో పాటు శుక్రుడు భగవాను ఉన్నాడు కాబట్టి అందరికీ కూడా కలత్త దోషం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా పెళ్లిళ్ళు విషయంలో చూసుకున్నట్లయితే పెళ్లి సంబంధాలు కుదిరించుకోవాలి తప్పితే పెళ్లి చేసుకునేదానికి అంత పెద్దగా అనుకూలంగా లేదు కాబట్టి పెళ్లి వాయిదా వేయడం చాలా మంచిది ఎందుకంటే శని భగవానుడితో పాటు శుక్రుడు ఉన్నాడు కాబట్టి మేషరాశి వాళ్ళకి కళాత్ర దోషాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మాత్రం ఏంటంటే పెళ్ళిళ్ళు ఎక్కడైనా కుదిరినట్లయితే కుదిరించుకోండి అమ్మాయిలైనా అబ్బాయిలైనా కుదిరించుకోండి కానీ సంబంధాలు పెళ్లి చేసినట్లయితే వాళ్ళకి పిల్లలు పుట్టేదానికి ఆలస్యం ఎలా ఉంది పెళ్లి అయినప్పటికీ కూడా అది వాళ్ళ కొంచెం వెడబాటు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మాసం మొత్తం జనవరి మాసం మొత్తం కూడా పెళ్లి చేయకపోవడం అనేది మంచి ఉత్తమ అలవాటు అది తర్వాత వచ్చేసి విదేశీయాలానికి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే శుక్రు భగవానుడు శనితో పాటు ఉన్నాడు కాబట్టి సో ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు గల్ఫ్ కంట్రీస్కి ప్రయత్నం చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి అద్భుతమైన అవకాశాలు వస్తాయి అలానే వీసా ఇంటర్వ్యూస్ కూడా పాస్ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి గల్ఫ్ కంట్రీకి ఏమైనా ఉంటే కూడా ప్రయత్నం చేయండి ఆ ప్రయత్నం చేస్తే మంచిది అవుతుంది అలానే మనకి అన్ని రకాలుగా ఉండాలంటే మనం చివరిలో పరిహారాలు కూడా చెప్తాం కాబట్టి అవి కూడా ఆచరించేసేటట్టు చాలా బాగుంటుంది అది మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరూ కూడా బాగుండాలని అనుకుంటా ఉన్నాను గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి మేషరాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఏంటంటే మోసపోయేటువంటి గుణం ఉన్నది మోసం చేసేటువంటి పర్సన్స్ మీ చుట్టూతో వాళ్ళు ఫ్రెండ్స్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు వెల్వేషన్స్ కావచ్చు మీరు కాళ్ళు చేతులు వదిలేసి వెళ్ళిపోయినటువంటి చుట్టాలు కావచ్చు ఎవరి దగ్గర నుంచి అయినా సరే మీరు మోసపోయేటటువంటి తత్వం ఉంది దాని ద్వారా మీరు మనశ్శాంతికి గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి మీరు స్ట్రెస్ ఫీల్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి ఆ మేర మీరు రిస్క్ చేసుకోవద్దు రిస్క్ చేసి మోసపోయేటువంటి పని మీరు పెట్టుకోవద్దు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చేసి మర్చిపోండి అంతేగానే డబ్బులు వసూలు చేయాలని కానీ డబ్బులు మళ్ళీ అడిగినా కూడా మోసపోయే తత్వం ఉంది ఎవరైనా మీకు సంబంధించినటువంటి ఒక పేజ్ డైరీలో మీకు సంబంధించిన ఒక పేజ్ ఏదైతే ఉందో ఆ సీక్రెటీ అనేది మీ దగ్గరే పెట్టుకోవాలి ఎవరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన పని అయితే కనుక ఎవరికైనా మీ సీక్రెట్ సంబంధించి మీ విషయాలు ఎవరికైనా గుప్తంగా ఉంచుకోవాలి తప్పితే ఎవరికైనా చెప్పినట్టయితే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచే మీకు ఇబ్బంది ఉండేలా కనిపిస్తుంది కాబట్టి ఆమె ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మీ పని మీరే చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను ఎదుటి వాళ్ళ మీద ఆధారపడడం కానీ ఆడవాళ్ళ మీద కానీ మొదగోళ్ల మీద ఆధారపడడం కానీ ఇప్నాటజం చేయించి మందు పెట్టేసి ఏదో వచ్చిపరుచుకునేసి మన వైపు తిప్పుకొని ఆస్తులు లాగాలని కానీ ప్రయత్నాలు చేయొద్దండి మేషరాశి వాళ్ళకి చాలా ముప్పు పెంచి ఉంది వాటి వలన అందుకని మీరు ఏదైతే ఉంటుందో మీరు కష్టపడండి పని చేయండి ఫలితం పొందండి అంతేగాని ఎదుటి వాళ్ళు ఏదో చెప్పారు వాళ్ళు ఏదో లోన్ ఇస్తాను అన్నారు ఏదో డాక్యుమెంట్ ఏమన్నారు నాకు విదేశాలకు ఈజీగా తీసుకెళ్తానన్నారు ఫ్రీ పాస్పోర్ట్ చేస్తానన్నారు అనే వాటిని అవి అవి కేవలం మిమ్మల్ని మోసం చేయడానికి జరిగేటువంటి ప్రక్రియ కాబట్టి అలాంటి వాటికి బలవ్వద్దు రూపాయి మీరు పెట్టినా కూడా తిరిగి రాదండి మళ్ళీ గురువుగారు చెప్పారు కదా అని భయపడుకుంటే ఇంట్లో కూర్చునే అవసరం లేదు గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పదే పదే మీకు చెప్తుందంటే కష్టపడండి పని చేయండి ఫలితం పొందండి అంతేగాని ఎవరో చెప్పారు ఎవరో గురువుగారు చెప్పారు ఒక యాఫ్ వేలు పెట్టేసి హోమం చేయించాలి ఒక లక్ష రూపాయలు పెట్టేసి ఎగ్జిం చేయించాలని మాత్రం ఏం చేసే అవసరం లేదండి అప్పులు తీసుకొచ్చి మరీ ఏం చేయకండి అలాంటివి అన్నీ కూడా మీకు జరుగుతాయి కానీ అప్పులు తీసుకొచ్చి చేస్తే మాత్రం మీరు అప్పులు దానికి సరిపోద్ది కాబట్టి రెండు వేల ఇరవై సంవత్సరం మేషరాశి వాళ్ళకి జెన్యున్గా బాగుంది కామన్గా బాగుంది గ్రహాలు అంతా బాగుంది గ్రహాలన్నీ కూడా మారిపోస్తూ ఉంది సంవత్సరం మొత్తం కూడా మీరు సంవత్సరం చివరి వరకు కూడా చూసుకున్నట్లయితే కనుక మీరు అంచెలంచెలుగా ఎదిగేదే ఉంది కాబట్టి ఎలాంటి సుగా ఉన్నటువంటి స్వామీజీల దగ్గరికి ఎలాంటి భోగస్గా ఉన్నటువంటి మోసం చేసే వాళ్ళ దగ్గరికి కానీ బ్యాంకర్ల దగ్గరికి కానీ అలానే ఫైనాన్షియల్ సెక్టార్స్ కానీ ఆన్లైన్ బిజినెస్ కానీ వాటి జోలి మీరు వెళ్ళొద్దు ఎందుకంటే ప్రత్యేకంగా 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 చెప్పడానికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాసులు వాళ్ళందరూ కూడా మోసపూరితమైనటువంటివి విని మోసం చేసికొని మోసపోయేటువంటిది కనిపిస్తుంది కాబట్టి ప్రత్యేకించి మరీ మరీ చెప్తా ఉన్నా దైవారాధనలో ఉండండి మీకు నచ్చినది దగ్గరికి వెళ్ళండి దైవాలను చేసుకోండి అంతే తప్పితే మనిషిని మాత్రం నమ్మొద్దు మీకు తోడబుట్టిన వాళ్ళైనా తోడు ఉండేవాళ్ళైనా పక్కన ఉండేవాళ్ళైనా ఫ్రెండ్స్ అయినా సరే నమ్మేదాన్ని పెట్టుకోవద్దని మాత్రం ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను ఇంకోటి ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఆరోగ్య సమస్యలు కూడా కొంతమేర బాగుంటాయని నేను చెప్తా ఉన్నాను ఏదైనా ఉంటే కూడా మీరు ఇంట్లో చూసుకునేదానికి పెట్టుకోండి అలానే ఏదన్నా ఇంకోటి జనవరి మాసంలో కుంభమేళ అనేది మొదలవుతూ ఉంది ఈ కుంభమేళ వచ్చేసి జనవరి పదమూడవ తారీఖు పౌర్ణమి నుంచి మొదలవుతూ ఉంది అందులోనూ ఈ పౌర్ణమి తర్వాత కుంభమేళ వచ్చేసి నలభై ఐదు రోజులు జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఈ కుంభమేళ జరుగుతుంది ఈ కుంభమేళలో ఆరుసార్లు రాజస్థానం అని ఉంటుంది ఈ రాజస్థానంలో కనుక మీరు ఆ డేట్లు కూడా ఇవ్వగలడం జరుగుతుంది ఆ రాజస్థానంలో కనుక మీరు స్నానం ఆచరించినట్లయితే గురువుగారు కుంభమేళ అని చెప్పాడు కాశీకి అనుకో అవసరం లేదు కుంభమేళ కాశీలో జరిగినప్పటికీ మీకు దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరమైన సముద్ర తీరమైన కాలువలైనా లేదా కోనేరులైనా సరే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి వాటిలో కూడా స్నానం ఆచరించడం ద్వారా ఆ ఒక పుణ్యం అనేది మీకు ఉంటుంది అఘోరా చేస్తారు కదా ఆ నీటిలోనే స్నానం చేయాలా ముక్కోటి దేవతలు వచ్చేసి ఆ కాశీలోనే చేస్తారు కదా అక్కడే చేయాలా అని చెప్పేసి అవసరం లేదు మీకున్నటువంటి స్తోమత ప్రకారంగా స్నానం ఆచరించండి ఆ మేర ఆ స్నానం ఆచరించేసి మీరు ఎక్కడైతే స్నానం ఆచరిస్తారో ఆ స్నానం చేసిన చిన్నత మిమ్మట అక్కడ ఉన్నటువంటి మట్టి కానీ ఇసుక కానీ దానిలోంచి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి ఏదైతే నలభై ఐదు రోజుల తర్వాత శివరాత్రి మాసం వస్తుందో ఆ శివరాత్రి మాసానికి ఈ ఇంట్లో పెట్టినటువంటిది ఏదైతే మట్టి కాని ఇసుక గానీ ఉంటుందో ఇది మళ్ళీ తీసుకెళ్లి అక్కడ కలిపినట్లయితే గనక మీకు ఇంట్లో ఉన్నటువంటి అనేజీ వాస్తు ప్రకారంగా ఉన్నటువంటి దోషాలు అలానే గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు ఎప్పటి నుంచో మీరు బాధిస్తున్నటువంటి గ్రహస్థితి ఉన్నటువంటి దోషాలు అలానే శని దోషం కావచ్చు రవి దోషం కావచ్చు బుధుడు దోషం శుక్రదోషం ఎలాంటి కుజత్ర దోషం ఏదైతే ఉందో కుజ దోషాలు లాంటివి కాలసర్ప దోషం అలానే మీకు ఎలాంటి దోషాలున్నా కూడా తొలగబేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి కుంభమేళ రావడం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చింది కాబట్టి మేషరాశి వాళ్ళందరికీ కూడా అదృష్టం అని చెప్పుకోవచ్చు కాబట్టి ఆ మేర ఈ కుంభమేళానికి ప్రయత్నం చేయండి కాశీకి వెళ్తే అదృష్టం వస్తుంది కాశీకి వెళ్ళకపోయినా కూడా అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ మేర మీకు సమీప దూరంలో స్నానం ఆచరిస్తే కనుక మీకు ఎక్కడైనా విదేశీయానికి కానీ జబ్బు డబ్బు పరంగా అలానే రోగాల పరంగా అలానే ఆర్థిక స్థితిగతులున్నా జాబు లేకపోయినా పెళ్లిళ్ళు కాకపోయినా ఇలాంటి గ్రహస్థితులు ఎవరైనా బాధపడుతుంటే కూడా ఖచ్చితంగా ఈ కుంభమేళ సమయంలో కనుక మీరు ఆ స్నానం ఆచరించినట్లయితే కనుక మీకు ఏదనాటి నాటి ఉన్నటువంటి శని కూడా ఆ శని భగవాన్ నుంచి తొలగిపోయేదానికి గ్రహ రీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా మీకు పటాక వేసి అష్టైశ్వర్యాలు మీ వంతు వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి మనిషిని నమ్మకుండా దేవుణ్ణి నమ్ముకొని ప్రేయర్ చేసుకోండి ప్రార్థించుకోండి ఏవైనా ఉంటే కూడా దేవుణ్ణి సమర్పించుకోండి దేవునితో మాట్లాడండి ఏదైనా దేవుని జ్ఞానంలో ఉండండి అప్పుడు మీకు మంచి జరిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి అలానే మనం ప్రతి మాసం ఇస్తున్నట్టుగానే మీకు చిన్న చిన్న పరిహారాలు ఇవ్వడం జరుగుతూ ఉంది ఆ పరిహారాలతో పాటు గ్రహరీత్యా మీకు దోషాలు ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఏ గ్రహం అయితే మీకు తక్కువ అనుకూలతగా ఉందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ మేర ఈ మాసం కూడా మీకు రెండు రకాల పరిహారాలు కూడా చెప్తా ఉన్నాను ఆ పరిహారాలకి భాగంగా ఒక పరిహారం వచ్చేసి బుద్ధుడు అలానే రవి భగవానుడు మీకు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు ఏదైతే ఈ బుధుని సంబంధించినటువంటి గ్రహరీత్యా మోసపోయే తత్వము అలానే స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అలానే మోసపోయే తత్వంతో పాటు అబద్దాలు కూడా వినేటువంటి ఆచరణ మోసపోవడంతో పాటు అబద్దాలు కూడా అనుమాన రోగం కూడా మీకు వచ్చేదానికి ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా మీకు రాకుండా ఉండేందుకు మీకు చిన్నగా పచ్చ పెసలు ఏవైతే ఉంటాయో ఆ పెచ్చ పెసల్ని ముందుగా ముందు రోజు నానపెట్టేసి అంటే మంగళవారం రోజున పచ్చ పెసలు నానబెట్టేసుకొని బుధవారం రోజున వాటికి ఒక తుండుగడ్డలో మూట కట్టేసి ఆ కొంచెం కొంచెంగా మొలకలు వచ్చిన తర్వాత అవి ఎవరికైనా పంచి పెట్టడం లేదా దేవునికి స్వామివారికి నైవేద్యం రూపంగా పెట్టేసి అవి ప్రసాద రూపంగా ఎవరికైనా ఇవ్వడం ద్వారా మీకు ఆ ఒక బుద్ధిని సంబంధించినటువంటి ఏదైతే దోషం ఉందో ఆ దోషం తొలగిపోయేదానికి మరింత కొద్ది అవకాశం ఉంటుంది అలానే మీకు నువ్వులు కూడా సేమాలని ముందు రోజు నానబెట్టి శుక్రవారం రోజున నువ్వులు నానబెట్టేసి శనివారం రోజున మూట కట్టేసి అవి కనుక శని భగవానుడి మీద ఏదైతే నవగ్రహ మండపం ఉంటుందో ఆ టెంపుల్ నవగ్రహ మండపంలో శని భగవానుడు పరవణ వైపు తిరిగి ఉంటారు ఆ శని భగవానుడి మీద ఈ నవ నల్ల నల్ల నువ్వులు నానపెట్టి మూటగట్టినటువంటి మొలకలు వచ్చినటువంటి నల్ల నువ్వులు ఏవైతే ఉన్నాయో ఈ శని భగవానుడికి సమర్పించినట్లయితే గనక వాటిని నైవేద్యంగా పెట్టాలి తప్పితే ప్రసాదంగా స్వీకరించకూడదు అవి ఏవైతే ఉన్నాయో ఆ తుండు కండవతో పాటు ఆ శని గ్రహం మీద వదిలేసినట్టయితే ఖచ్చితంగా మీకు ఆ శని భగవాను నుంచి వచ్చినటువంటి ఏదైతే చెడు దృష్టి ఉందో అవి తొలగిపోతాయి బుధ భగవానుడికి సంబంధించిన ఏదైతే ఉందో అవి కూడా తొలగిపోయి మంచి చూపు సృష్టి మీకు ఉండేలాగా ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి అలానే మనం ప్రతి మాసం ఇచ్చినట్టుగానే ఇవి మీకు చేసుకుంటాము చేసుకోలేకపోయినా కూడా ఈ నెల మొత్తం అంటే ఈ మాసం జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి ముప్పై తారీఖు వరకు కూడా మీకు ఏ రోజు అయితే పరిహారం చేయండి అలానే ప్రతినిత్యము మేము పారాయణ రూపం కానీ అలానే మీరు విష్ణు సహస్రనామం కానీ అలాగే చేసినట్లయితే మన నెంబర్ కూడా ఇస్తాను ఆ నెంబర్ కూడా పారాయణ రూపంలో చేయండి నెంబర్ వచ్చేసి నైన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ టూ సెవెన్ నైన్ టూ ఈ నెంబర్ కనుక మీరు ప్రతినిత్యం కూడా వన్ ట్వంటీ ఫైవ్ నూట ఇరవై ఐదు సార్లు కనుక మీరు ఈ నెంబర్ ని పఠించినట్లయితే పారాయణ రూపంగా చేసినట్లయితే కనుక మీకు ఆ అదృష్టం ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు అన్ని తొలగిపోయేలాగా ఎక్కువ మోసపోకుండా ఉండేలాగా కూడా ఈ నెంబర్ మిమ్మల్ని కాపాడుతుంది కాబట్టి ఉదయం లేచిన తర్వాత నైట్ కొనుక్కున్న ఎప్పుడైనా సరే మధ్యాహ్నం ఎప్పుడైనా సరే కూడా ఈ నెంబర్ని మీరు పఠించవచ్చు పఠించడం ద్వారా కూడా మీకు అదృష్టం అనేది బాగుంటుంది ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో రారాజులుగా జీవించేటువంటి అదృష్టం మీకుంది కాబట్టి స్వయం శక్తితో స్వయం ఉపా సంఘాలుగా ఏర్పడండి మేషరాశి వాళ్ళు అదృష్టవంతులు అవ్వండి జయ శ్రీమన్నారాయణ